హాయ్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఇన్స్టాలో one point three million views, అలాగే యూట్యూబ్లో కూడా చాలామంది అడిగారు కదండి లాంగ్ వీడియో పెట్టమని. నేనైతే చాలామంది ఆర్డర్ అడుగుతున్నారు కానీ కొంతమంది జెన్యున్గానే ఉన్నారండి, కొంతమంది ఏంటో టైంపాస్కి చేస్తున్నారు ఏమో నాకు తెలియట్లేదు. కానీ నేనైతే ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్ అయితే తీసుకోనండి. పాపం చాలామంది అడుగుతున్నారని తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు అసలు టైం సరిపోవట్లేదండి. ఎందుకంటే నాకే బోల్డ్ ఖాతాలు, ఆ ఖాతాలని ఆపేసేసి ఇప్పుడు ఆన్లైన్లో ఇంకో వంద రూపాయలు ఎక్కువ చెప్పి అమ్మాలి, అదంతా దేనికి నాకు అనేసి నేను ఆపేశాను. ప్రజెంట్ అయితే కనుక ఓపెన్ సైడ్ది నా వైపు పెట్టుకున్నాను, నాకు లెఫ్ట్ సైడ్, క్లోజింగ్ సైడ్ది ఇటు రైట్ సైడ్ పెట్టుకున్నాను. కొలతలు అయితేనండి నా బాడీ ఎల్ సైజ్కి నేను చెప్తున్నానండి. ఎల్ సైజ్కి మీరు ఇలాగే కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది బాడీ మెజర్మెంట్స్ అయితే. లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీన్ తీసుకుంటున్నానండి, ఖర్చులతో కలిపే. ఊరికే రఫ్గా పైన ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే ఆ రఫ్ని నేను కట్ చేసుకొని ఫిఫ్టీన్కి అయితే లెంత్ తీసుకుంటున్నాను నేను. నాకు రెడీ అయ్యేసరికి ఫోర్టీన్ అవుతుంది, నాకు సరిపోద్ది కరెక్ట్గా, నా బాడీకి సరిపోతుంది. నేను ఫైవ్ ఫోర్ అట్లా ఉంటానండి. అట్లానే చంక డౌన్ కూడా నేను ఆరు తీసుకున్నాను, షోల్డర్ ఆరున్నర తీసుకున్నాను. అలాగే నేను నా చెస్ట్ పార్ట్ ప్రకారం నైన్ అండ్ హాఫ్కి అయితే టిక్ చేసుకున్నాను, అంటే థర్టీ ఎయిట్ అండి రౌండ్. వన్ సైడ్ వచ్చేసరికి ఎయిటీన్ వస్తుంది కదా, ఎయిటీన్ నైన్టీన్ వస్తుంది కదా, దాంట్లో సగం తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకి. అలాగే నా చంక రౌండ్ వచ్చేసరికి ఆమ్ హోల్ అంటారు కదా, అది ఫిఫ్టీన్, అంటే వన్ సైడ్ వచ్చేసరికి seven and half, seven and half ఉందో లేదో చూసుకున్నాను, కరెక్ట్గా ఉంది, మీకు సరిపోతుందండి కరెక్ట్గా. అట్లానే నా నడుము వచ్చేసరికి థర్టీ టూ, అంటే ఎయిట్కి టిక్ చేసుకొని ఎక్స్ట్రా మనం ఎంత ఖర్చు కావాలంటే అంత ఖర్చు, డాట్ ఎంత కావాలనుకుంటే అంత. ఒక్కొక్కసారి డాట్ వద్దనుకున్నా కూడా డాట్ తీసేసి మీ ఖర్చు ఎంత కావాలో అంత పెట్టుకోండి. నా నడుము అయితే ఎయిట్కి టిక్ చేసుకున్న తర్వాత నేను ఎక్స్ట్రాగా పెట్టుకున్నా. అట్లానే డాట్స్ నేను ప్రిన్స్ కట్ తీయట్లేదండి దీనికి, జస్ట్ డాట్స్ వేసుకుంటున్నాను. పావు తక్కువ నాలుగుకి అయితే డాట్ వేసుకొని నెక్ వచ్చేసరికి మూడున్నర అండి, అలాగే డౌన్ వచ్చేసరికి ఆరు, మూడున్నర డౌన్ ఆరుకి నేను టిక్ చేసుకుంటున్నాను. అయితే ఎప్పుడైనా we cut చెప్తాను కదండి, కరెక్ట్గా మనం షోల్డర్స్ ఎక్కడి వరకు జాయిన్ చేస్తామో ఆ పార్ట్ వదిలేసి మనం టిక్ చేసుకోవాలి. అలాగే మనం ఆరు అనుకోండి, ఒక ఆరున్నర ఏడు దాకా పెట్టుకోవాలి, ఎందుకంటే కిందకు వచ్చేసరికి సూదిగా వచ్చేసిద్ది వీ నెక్. అదే మీరు మీరు ఎంత నెక్ అనుకుంటున్నారో అంతకే పెట్టుకున్నారనుకోండి, నెక్ ఏమవుతుందంటే మూ బాగా మూసుకుపోయిద్ది, పైకి అయిపోతుంది. అందుకని ఖచ్చితంగా మీరు పైన మనం కుట్టేస్తాం కదా షోల్డర్ దగ్గర, అది స్ట్రైట్గానే తీసుకొని దాని కింద నుంచి ఇంకొక అరించ్ ఎక్కువ తీసుకోండి. అంటే ఆరు అనుకోండి, నా నెక్కు నేను ఆరున్నర అలా తీసుకున్నాను, అలాగే తీసుకోండి మీరు. అప్పుడు మీకు కరెక్ట్గా వీ నెక్ కదా, క్లోజ్ అయినా కూడా కింద వరకు వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. అట్లనే బ్యాక్ పార్ట్ కూడా మన ఇష్టం అండి, డీప్ అన్నది. నేనైతే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా వేసేసుకున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇన్స్టాలో అందరూ అడుగుతున్నారు, బాగానే ఉంది కానీ అండి నాకు అసలు అవ్వట్లేదు. ఒక్క అపోహనైతే తీర్చాలనుకుంటున్నాను. ఇంట్లో కుట్టేవాళ్ళు పర్ఫెక్ట్గా కుట్టరేమోనని మీ ఆలోచన ఏమోనండి. నా డ్రెస్సెస్ చూసిన తర్వాత అయినా కొంత మీకు ఐడియా రావాలి, బాగానే కుడుతున్నానా లేదా అన్నది. కొంతమంది ఇన్స్టాలో అడిగిన క్వశ్చన్స్కి నేను జస్ట్ చెప్తున్నానండి. షాప్ మీదే అంటున్నారు, షాప్ కాదు అని అంటే ఓకే మ్యామ్ అనేసి వదిలేస్తున్నారు. మీరు ఎక్కడ బొటిక్ అంటున్నారు, నాది బొటిక్ కాదు అని అంటే ఓకే మ్యామ్ అనేసి అంటున్నారు. యాక్చువల్లీ నాది షాపేనండి. కానీ అసలు షాప్ అయితే ఏంటి, బొటిక్ అయితే ఏంటి, ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఒక డ్రెస్ రావాలి, అది కదా చూడాలి, అది ఎందుకో చూడట్లేదు. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి అండి సేమ్ అదే మూడున్నర ఇంచులకి టిక్ చేసుకొని ఒక రెండు ఇంచులకి డౌన్ చేసుకొని ఫస్ట్ షేప్ మన ఇష్టం అండి, ఒక హాఫ్ ఇంచుకి మళ్ళీ టిక్ చేసుకొని నేను ఎయిట్ ఇంచెస్ నెక్ కావాలనుకుంటున్నా, కానీ కింద మటుకు మూడే పెట్టుకోండి మీరు. పైన మూడున్నర తీసుకున్నా కింద మటుకు మూడే పెట్టుకొని అట్లాగా మీరు మీ ఇష్టం స్టార్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం షేప్ అన్నది. నేనైతే బెల్ షేప్ తీసుకున్నాను, పైన మటుకు మూడున్నర తీసుకున్నాను, ఎందుకంటే రెండు షోల్డర్స్ జాయిన్ చేసినప్పుడు ఈక్వల్గా రావాలి కదా. నాకు వెడల్పు ఎక్కువ వద్దని నేను మూడు పెట్టుకున్నా, మీకు ఎక్కువ వెడల్పుగా ఉన్న నచ్చిద్ది అనుకుంటే మూడున్నర పెట్టేసుకోండి. నేనైతే తక్కువ చాలు అని, అదే నాకు ఎక్కువైపోయింది, మీకు వీడియోలో చూసే ఉంటారు. బ్యాక్ సైడ్ నాకు సరిపోయింది అది. ఇంకెక్కువ కావాలి బాగా బ్రాడ్గా ఇష్టపడేవాళ్ళు, డీప్ ఇష్టపడేవాళ్ళు అయితే మీ ఇష్టాన్ని ప్రకారం మీరు పెట్టుకోవచ్చు. ఇలా అయితే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా ఈజీనేనండి, కాకపోతే ఏంటంటే మనం డిజైన్ చేసుకునే దాంట్లోనే కాస్త మార్పులు ఉంటాయి అంతే. అట్లానే హ్యాండ్ వచ్చేసరికి మొత్తం నేను టెన్ ఇంచెస్ అనుకుంటున్నాను, కింద బెల్ట్కి టూ ఇంచెస్ అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఏం చేశానంటే హ్యాండ్ నేను మామూలుగా ఎయిట్ ఇంచెస్కి తీసుకొని పైన ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని కరెక్ట్గా మన చేయి దాకా అలా తీసుకుంటూ వెళ్ళిపోయాను. దీనికి కొలతలు అయితే ఏం పెట్టుకోనండి నేను, మనం కుచ్చు పెట్టేదే కదా, ఎంత కుచ్చు వస్తే అంత అందంగా ఉంటుంది. కాకపోతే నాకు మరీ ఎక్కువ కుచ్చొద్దు, ఒక మూడు మూడు కుచ్చులు వస్తే చాలు అనుకున్నాను. అందుకని చెప్పేసేసి పైకి త్రీ ఇంచెస్కి నేను టిక్ చేసుకొని అట్లాగా. ఇది మీకు ఇదే కటింగ్ లాగా ఏమైనా కావాలనుకుంటే నేను ఒక లంగా జాకెట్ కుట్టానండి, లాంగ్ వీడియోనే అది, ఒక పాపకి లెవెన్ ఇయర్స్ పాపకి. అందులో అయితే క్లియర్గా మీకు చెప్పాను, అందులో అయితే ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి ఇట్లా అయితే కరెక్ట్గా నేను ఫస్ట్ లైనింగ్ పెట్టేసుకొని నాకు ఎట్లా కావాలో అట్లా చూసుకొని అయితే ఫస్ట్ కట్ చేసేసుకున్నాను మన హ్యాండ్స్కి వచ్చిన డిజైన్ని. తర్వాత శారీ ఇది బ్లౌజ్ పీస్తో అయితే మనకి ఫ్రంట్ పార్ట్ ఒకటి నేను తీస్తున్నానండి బ్లౌజ్ పీస్లో నుంచి, ఎందుకనంటే మన హ్యాండ్ బిట్ని ఇలా క్రాస్గా తీస్తాం కదా, అక్కడే నాకు ఒక టెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ వెళ్ళిపోతుంది నాకు. ఇంకా పైన ఉన్న దాంట్లో బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి స్టిచ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా వస్తుంది. అట్లానే నేను శారీ మొత్తంలోనండి ఫోర్ మీటర్స్ అయితే ఫస్టే తీసి పక్కన పెట్టేసా. మనకి ఇంకా మిగతా ముక్క ఏదైతే ఉందో ఆ ముక్కలోనే ఇప్పుడు నేను హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ తీసుకుంటాను. ఒకవేళ మీరు సన్నగా ఉన్నారు అంటే ఎం కానీ ఎస్ కానీ అయితే ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ చక్కగా తీసి పక్కన పెట్టేసుకోండి ఫస్ట్, మిగతా భాగంలోనే మీకు బాడీ పార్ట్ వచ్చేసిద్ది. అదే కనుక మీరు ఎల్ కానీ ఎక్స్ఎల్ కానీ అయితే కనుక మీరు ఇట్లా ఫోర్ మీటర్స్ తీసి పక్కన పెట్టుకొని మిగతా దాంట్లో నుంచి అయితే మీరు ఇలా స్టిచ్ చేసుకోవచ్చు.
బ్యాక్ పార్ట్ ఫస్ట్ పింక్లో తీద్దాం అనుకున్నాను, తర్వాత అనిపించింది ఫ్రంట్ అంతా కూడా నేను డార్క్లో తీసాను కదా, బ్యాక్ కూడా డార్కే తీసేద్దామని చెప్పి కాస్త పైకి జరుపుకొని అయితే బ్యాక్ పార్ట్ కూడా తీసేసుకున్నాను. ఇదైతే నార్మల్గా ఇంకా లోప్ కాటన్ ముక్క పెట్టుకొని కుండు సూదులు అడ్డం పెట్టేసేసుకొని తిప్పేసుకున్నానండి నేను. ఇంకా ఇదే ఈ ప్రాసెస్ అంతా తేలికేనండి. మీకు కాస్త కష్టం అనిపించేది ఏంటంటే కటింగే ఎవరికైనా కానీ. నేనైతే కనుక ఎప్పుడైనా గుండు సూదులు పెట్టుకోమని చెప్తాను మీతో. అలవాటు అయిపోతే అవసరం లేదు, అలవాట్లు రాని వాళ్ళు అయితే కనుక ఎప్పుడు గుండు సూదులు మటుకు మీరు కొని ఉంచుకోండి. ఖచ్చితంగా మీరు ఇట్లాగా కుట్టేటప్పుడు మటుకు గుండు సూదులు అటాచ్ చేసుకోండి, మీకు ఉగ్గు అనేది రాదు, పని కూడా తేలిగ్గా ఉంటుందండి. నేను స్టిచ్చింగ్ మీకు చూపిస్తానే కొన్ని మాటలు అయితే చెప్పాలనుకుంటున్నా. మాటలేం కాదండి, నా నాకులాగా ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉండుంటారు. ఇంట్లో కుట్టినా బయట కుట్టినా నాకు బాధ అనిపిస్తుంది ఏంటంటే, ఇంత బాగా కుడుతున్నాం కదా, ఇంకా బొటిక్ అయితే ఏంటి, బొటిక్ కాకపోతే ఏంటి. చాలామంది ఇళ్లల్లో కుటుంబాన్ని చూసుకోవాల్సి వస్తుంది, అన్నీ చూసుకోవాలి కాబట్టి షాప్ పెట్టలేకపోవచ్చు. ఇప్పుడు నా దగ్గర అమౌంట్ ఉండి కూడా నేను పెట్టలేకపోతున్నా. ఒకటే కారణం, మా అత్తగారు పెద్ద ఆవిడ, ఆవిడ చూసుకోవాలి. నేను ఒక షాప్ అంటే టైం టు టైం వెళ్ళిపోవాలి, పిల్లల బాధ్యత అన్నీ కొద్దిగా ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉంటే పర్లా, చూసుకునే వాళ్ళు లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. పైగా ఫైనాన్షియల్గా నాకు అంత ఇబ్బంది లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు నన్ను షాప్కి. అట్లా ఎంతోమంది ఉంటారు, టాలెంట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, కానీ పాపం వాళ్ళు బయటికి వెళ్ళి చేయలేని స్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయండి, అంతేగాని మీది బొటిక్ కాదా, మీకు షాప్ లేదా ఇలాగ అనద్దండి. నా కళ్ళెదురుగానే రెండు మూడు నెలలు నేర్చుకున్న వాళ్ళు ఎక్కడో చోట కొట్టి పెట్టేసేసి స్టార్ట్ చేసేస్తున్నారు. గబగబా జనాలు పాపం వెళ్తున్నారు, ఇస్తున్నారు. ఒకసారి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వరు ఇంకా. కానీ నా దగ్గర కస్టమర్స్ ఆల్మోస్ట్ నేను ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి కుడుతున్నాను, టెన్ ఇయర్స్ నుంచే కుడుతున్నా, కరెక్ట్గా కుట్టేది సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచే. అదే ఖాతాలు ఇప్పటికీ కూడా. అది కూడా నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి చెప్తాను కదండి, నేను మామూలుగా తీసుకోను, ఒక రూపాయి ఎక్కువే తీసుకుంటాను, ఇష్టమైన వాళ్ళే వస్తారు. ఇప్పుడు నేను వంద రూపాయల చొప్పున పది తీసుకునే కన్నా రెండు వందల చొప్పున ఐదు తీసుకుంటే సరిపోయిద్దిగా. కాబట్టి నేను ఎక్కువగా రా అసలు చెప్తాను ఇంత రేట్ అని, ఇష్టమైన వాళ్ళే వస్తారు, లేదంటే లేదండి. ముందు నా దగ్గర పనితనం ఉంది, నేను కరెక్ట్గా పని చేస్తున్నప్పుడు నేను ఎందుకు తగ్గించి తీసుకోవాలి? బొటిక్ వాళ్ళు ఎక్కడ ఎక్కువగా తీ చేస్తున్నారు, ఇప్పుడు నేను చేసిన పనే వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి నాకు తేడా ఏం లేదు. మహా అయితే వాళ్ళు షాప్ పెడుతున్నారు, వాళ్ళు రెంట్లు కట్టుకుంటున్నారు, వాళ్ళు కరెంటు బిల్లులు కట్టుకుంటున్నారు, అందుకని వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారంటే అది మీ మీద పెడుతున్నారు బర్డెన్ అన్నది. వాళ్ళు ఇప్పుడు థౌజండ్ తీసుకుంటారు ఫ్రాక్కి, నేను ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటున్నాను, సరిపోలా ఇద్దరికి? వాళ్ళు ఇంకా మీ దగ్గర నుంచే రెండు వందలు తీసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళ కరెంటు బిల్ అయినా ఏదైనా బయట నుంచి వస్తేనే కదా వాళ్ళు పే చేయగలుగుతారు. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, దయచేసి ఇళ్లలో కుట్టుకునే వాళ్ళకైతే మీరు మరీ చిన్న చూపు అయితే చూడకండి.
నాకు చాలా ఇన్స్టాలోనే ఎన్ని మెసేజ్లు వచ్చినాయి, అన్ని మెసేజ్ల్లో ఆల్మోస్ట్ నేను ఒక త్రీ థౌజండ్ మెసేజ్లు అయినా ఒక వన్ వీక్లోనే నేను చదివాను. అందులో కనీసం ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయినా వాళ్ళు రేస్ చేసిన క్వశ్చన్ అయితే ఇదే, అదేంటి ఇంత బాగా కుడుతున్నారు మీకు షాప్ లేదా? షాప్ ఎందుకు నాకు, నాకు అవసరం లేదు షాపు. షాపు కుట్టాలి అనేది నాకు అనవసరం అనిపించింది. ఎందుకంటే అంత అద్దె నేను ఎందుకు కట్టుకోవాలి? ఇప్పుడు నేను నా కస్టమర్స్ లేరా అంటే ఉన్నారు, ఇంకా నాకు ఎందుకు అవసరం ఏముంది? పైగా నాకు మెయిన్గా మా ఇంటి పరిస్థితులను బట్టి నేను ఇంట్లో ఉండాలి, అది నాకు మెయిన్. మీకు ఇంకా చెప్పాలి అంటే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. నా దగ్గర ముగ్గురు వర్కర్స్ ఉన్నారు, అందరు ఆడవాళ్ళే. చక్కగా ఇంట్లో పనులు చేసుకొని వస్తారు, కుట్టుకుంటారు, వెళ్ళిపోతారు, లేదా ఇంటికి ఇస్తాను కుట్టుకొని తీసుకొని వస్తారు. అట్లానే మగ్గం వర్క్ చేసేవాళ్ళు కూడా ఆడవాళ్లే. మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నాకు ఆడవాళ్ళని ఎంకరేజ్ చేయడమే ఇష్టమండి. ఎక్కడి నుంచో కలకత్తా నుంచి తెచ్చుకొని నేను వాళ్ళకు ఒక రూమ్ చూపించి వాళ్ళకంత కాపలాలు కాసి వాళ్ళేమో ఊరు వెళ్ళిపోతే వాళ్ళు రాలేదని చెప్పేసేసి వాళ్ళని పదిసార్లు ఫోన్లు చేసి వాళ్ళేమో స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకొని నేను బయట వాళ్ళని ఎంకరేజ్ చేయాలనుకోవట్లా. నా ఇంటి దగ్గర నా చుట్టూ ఉన్న వాళ్ళతో నాకు బాగుంటే చాలు కదా, వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి. ఎక్కడో ఉన్న వాళ్ళకి నేను ఎందుకు హెల్ప్ చేయాలండి? అందుకని నాకెందుకో నా మైండ్ అలా అనిపిస్తుంది. ఎక్కడో పరిగెత్తి పాలు తాగడం దేనికి, నిలబడి నీళ్ళే తాగుదాం. ఇక్కడున్న వాళ్ళకైతే నేను గబుక్కును పిలుచుకోగలుగుతాను. ఏ టైం అయినానండి, ఏ టైం అయినా కూడా పాపం కాదు అనకుండా నాకు హెల్ప్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి నేను సహకరిస్తున్నా. వాళ్ళ ఇంట్లో పరిస్థితులను బట్టి వాళ్ళు బయటికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, చాలా టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు నా దగ్గర. ఖచ్చితంగా మీకు చూపిస్తాను నేను. అందుకనే నాకు షాప్ పెట్టాల్సిన అవసరం రాలేదండి. అలా నా షాప్ కాదనుకుంటున్నారేమో, మీకు చూపిస్తాను అది కూడా. కాకపోతే ఎందుకు ఈ జనాలు ఇట్లా ఉన్నారా అనేదే అనిపించి నాకు జస్ట్ మీకు చెప్తున్నాను అంతే. దయచేసి ఇళ్లల్లో ఉన్న వాళ్ళనైతే మీరు చీప్గా అయితే చూడొద్దు. ఇంటి దగ్గరే కుడుతున్నావుగా, వందకు కుట్టు రెండు వందలకు కుట్టు అంటం కూడా చూసా కొంతమందిని. ఇంటి దగ్గరే అయితే ఏంటి, బయట అయితే ఏంటి, కుట్టేది మీకు పర్ఫెక్ట్గా వస్తుందా లేదా? కొంతమంది అండి వెయ్యి రూపాయలు పెట్టి చీర కొనుక్కుంటారు. ఇప్పుడు మేము ఒక మూడు వందలు అడుగుతాము బ్లౌజ్కి. ఇంకొకళ్ళు ఎవరో నూట యాభై రెండు వందలు చెప్తే అక్కడికి వెళ్ళి కుట్టించుకుంటారు, మొత్తం చెడిపోయిద్ది. మీకు నష్టపోతుంది ఏంటో మీరు తెలుసుకోవట్లేదు. మీకు ఏదైనా ఒక రూపాయి పోయినా మీకు నచ్చింది మీరు కొనుక్కున్నప్పుడు మీకు నచ్చినట్టుగా స్టిచ్ చేయగలిగితేనే కదా మీకు కూడా సాటిస్ఫాక్షన్, మాకు కూడా సాటి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదొక్కటే ఆలోచించండి. ఫైనల్గా స్టిచ్చింగ్ అయిన తర్వాత అయితే ఫ్రంట్ పార్ట్ ఇట్లా ఉందండి. మీకు స్టిచ్చింగ్ నేను చూపిస్తున్నాను కాబట్టి కాస్త మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే మెయిన్గా స్టి కట్టింగే కావాలి మీకు. కట్టింగ్ నేను చెప్పాను ఎట్లా తీసుకోవాలి అన్నది, అందుకనే నేను మాట్లాడుతానే స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. కాస్త మీరు ఇళ్ళ దగ్గర వాళ్ళకి కూడా ప్లీజ్ ఎంకరేజ్ చేయరా. ఒక ఒక మిస్టేక్ చేసినా అండి ఇళ్ళ దగ్గర వాళ్ళు మీరు పదిసార్లు తీసుకొచ్చి రిపేర్ చేయమన్నా చేస్తారు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళ దగ్గర చులకన భావం లేదా ఏదైనా చెడ్డ పేరు వచ్చేస్తుందేమోనని భయపడతారు. బొటిక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అడగగలుగుతారా? మీరు అడగలేరు. పైగా మీరు బొటిక్ దగ్గరికి వెళ్తే స్పాట్ పేమెంట్ ఇచ్చి మీరు తెచ్చుకుంటున్నారు. అదే ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అయితే వంద రెండు వందలు ఇచ్చి తెచ్చేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మరి నాకు తెలీదు. నా దగ్గర అలా నేను చేయనివ్వలేండి, నేను మొహమాటం లేకుండా డబ్బులు తీసుకుంటా. ఎందుకంటే నేను కష్టపడినప్పుడు నేను ఎందుకు మొహమాట పట్టమని. నడుము లెంత్ ఎయిటీన్ వచ్చింది కదండి. ఇప్పుడు ఈ ఎయిటీన్ ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా వచ్చిందో లేదో ఒకసారి చూసుకున్నాను. చూసుకొని షోల్డర్స్ జాయింట్ అయితే వేసేసుకున్నానండి. మొత్తం ఇట్లా షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత నేను హ్యాండ్ జాయింట్కి అయితే వెళ్తాను. హ్యాండ్ కూడా చాలా ఈజీ అండి. మీకు చెప్పాను కదా, ఆ స్టిచ్చింగ్ మీకు కొద్దిగా పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే నేను అంతకుముందు వీడియోలో లెహంగా స్కర్ట్ రెడీమేడ్ లెహంగాను బ్లౌజు స్టిచ్ చేసిన వీడియో ఉంటుంది, లాంగ్ వీడియోని, అందులో చూడండి. సేమ్ ఇదే హ్యాండ్ అందులో అయితే నీట్గా ఇంకా మీకు అర్థమయ్యేలాగైతే ఉంటుంది. ఎందుకు ఇప్పుడు పెట్టిందే పెడితే ఏం ప్రయోజనం ఉంటుంది? ఇలా మీకు నచ్చింది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకున్నాను అన్నది, బ్యాక్ పార్ట్ ఎలా తీసుకున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను. ఎల్ సైజు వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి ఇది, ఇదే మెజర్మెంట్స్. ఒకసారి అయితే ఎల్ సైజు వాళ్ళైతే ఇదే మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. హ్యాండ్ కూడా నాకు వన్ సైడ్ జాయింట్ పడింది కదండి, అందుకని చెప్పేసి ఆ జాయింట్ అయితే వేసుకుంటున్నాను. మొత్తం వేస్ట్ మొత్తం తీసేసుకొని, నేను బోర్ కొట్టకూడదనే చెప్పేసేసి నా మనసులో ఉన్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పానండి. ఎందుకనంటే ఇప్పుడు మనకు కొన్ని చూస్తూ ఉంటేనే అర్థమైపోతుంది. అంత కష్టమైన నేర్పించట్లేదు కదా. మొన్నంటే ఫ్లవర్ కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో అదే మెజర్మెంట్స్ మీకు చెప్తా వచ్చాను. ఇది అంత పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే అవసరమే లేదండి. ఎక్స్ట్రా ఇప్పుడు ఒక కొద్దిగా తేడాగా తీసుకుంటే మహా అయితే ఒక కుచ్చు తగ్గిద్ది, ఒకవేళ ఎక్కువ తీసుకుంటే ఒక కుచ్చు పెరిగిద్ది. దానివల్ల నష్టమైతే ఉండదు. చక్కగా కుచ్చు ఒకటి పెరిగినా బాగానే ఉంటుంది, ఒకటి తగ్గినా పర్వాలేదు. మీరు కొత్తగా నేర్చుకున్నప్పుడు ఇబ్బంది ఏం లేదు. మీరైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా యూనిక్గా ఉంటారు, డిఫరెంట్గా కనపడతారు. ఎవరికైనా యూజ్ అయిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇది ఇంకోటండి హ్యాండ్ సేమ్, ఇంకా రెండు కూడా మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవటమే. నేనేమైనా మాట్లాడింది తప్పైతే కనుక ఏమనుకోవద్దండి. నేను బొటిక్ వాళ్ళని కానీ షాప్ వాళ్ళని కానీ ఏమనట్లేదు, కానీ మీరు అక్కడికి వెళ్తే మీరు ఎలాగా ఉంటున్నారు వాళ్ళతో, వీళ్ళ దగ్గర కుట్టే వాళ్ళతో కూడా అలాగే ఉంటే బాగుంటుందని అదొక్కటేనండి. నాకు కొద్దిగా బాగా బాధ అనిపిస్తుంది. ఈ ఒక చెప్పాను కదండి, మూడు వందల మందిని ఇదే ఇంత బాగా కుడతా మీకు షాప్ లేదా అంటున్నారు. నేను కిందనే షాప్ లాగా నేను పెట్టుకున్నానండి. నాకు మూడు మొన్న వరదలు వచ్చినాయండి. వరదలు వచ్చినప్పుడు అసలు ఎంత ఫ్యాబ్రిక్ నాకు తడిచిపోయి పాడైపోయిందో.
తర్వాత ఇంకా ఇంట్లో అన్నీ పోయినాయి తెలిసిందే కదా మీకు, వీడియో కూడా పెట్టాను కదండి లాంగ్ వీడియో. అయితే మిషన్స్లో కూడా ఒక మిషన్ అయితే పూర్తిగా పోయిందండి, అది తీసేసాను. ఒక్క మిషన్ మట్టుకే పోయింది. మూడైతే కొద్దిగా రిపేర్ చేపిస్తే ఓకే బెటరు. పైన ఒక మిషన్ పెట్టుకున్నాను నేను, కిందన ముగ్గు మూడేమో వర్కర్స్ కని ఉంచేసాను. పైన నేను నా వరకు గబుక్కున ఎమర్జెన్సీ అయితే ఇంట్లో వంట చేసుకుంటాను, పని చేసుకుంటానో కుట్టుకోవచ్చు కదా అని ఒక్కటైతే పైన పెట్టుకున్నాను మిషన్ నేను. మగ్గం వర్క్ కూడా అండి చాలా బాగా వేస్తారు. మీరు ఎందుకనో కలకత్తా వాళ్ళైతేనే బాగా చేస్తారు అనేసి మీరు అట్లా అనుకుంటున్నారండి. అట్లా ఏం కాదు, మన తెలుగు వాళ్ళు కూడా ఎంతోమంది మగ్గం వర్క్ నేర్చుకొని సూపర్గా వేస్తున్నారు. వాళ్ళే కాదు, ఎందుకనో మీ మైండ్లో నుంచి ఆ అపోహలు అయితే కొంత తీసేస్తే బాగుంటుంది. వాళ్ళు కుట్టట్లేదని నేను అనట్లేదండి, వాళ్ళ వాళ్ళకి సమానంగా ఒకటేనండి, కష్టపడే ఆలోచన ఉన్న వాళ్ళు ఎంత కష్టమైనా చేస్తారు. అది మనం ఎంకరేజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మనం ఎంకరేజ్ చేసినా వాళ్ళు సరిగా చేయట్లేదంటే వదిలేయడమే. ఇప్పుడు కలకత్తా నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ బాగా చేస్తున్నారండి. ఎంతమంది తాగేసేసి విసిగిస్తున్న వాళ్ళు ఉన్నారో నాకు తెలుసు. సగం పెట్టుకుంది కూడా నేను అందుకే. ఒకప్పుడు అన్నీ చూసేసాను, అబ్బాయి అనవసరం ఇలాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయకూడదని మానేశాను. ఒకసారి అయితే మీరు మామూలుగా ఇళ్ళ దగ్గర కుట్టే వాళ్ళని కూడా కాస్త ఎంకరేజ్ చేయండి. వాళ్ళు అసలు మీకు ఇంకా పర్ఫెక్ట్గా వీళ్ళు మనల్ని నమ్మారు, మనం మాట పడకూడదని అయితే మీకు మంచిగా కుట్టిస్తారు. బాగా కుట్టేవాళ్ళు ఓకే, కుట్టని వాళ్ళు నేను అనట్లేదండి. బాగా కుట్టేవాళ్ళు మటుకు దయచేసి మీరు ఇంతే తీసుకో ఇంతే కదా ఇలా అనొద్దు. మీరు ఎంతో కష్టపడి ఎన్నో డబ్బులు మీరు ఖర్చు చేసి శారీ కొనుక్కుంటున్నారు. మీరు మహా అయితే ఒక యాభయో వందో ఎక్కువ అడుగుతున్నారు, అంతకుమించి ఏం అడగరు వాళ్ళు, వేలల్లో ఏం అడగరు. కాబట్టి మీరు ఒకసారి అయితే వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే మన టాప్ అయితే రెడీ అయిపోయిందండి. డబల్ స్టిచ్ కూడా వేసేసుకున్నాను. మీకు ఒకటేనండి చెప్తున్నాను కదా, మనకి ఒక రెండు కుచ్చుళ్ళు ఎక్కువైనా పర్వాలా, రెండు కుచ్చుళ్ళు తక్కువైనా పర్వాలేదు, డ్రెస్ అయితే కనుక బాగా వస్తుంది. ఇది అందరూ అడిగారు లాంగ్ వీడియో పెట్టమని, నాకు ఎందుకు అడిగారో నాకు తెలియలేదు. దీనిలో మెయిన్ పాయింట్స్ రెండే రెండండి. ఒకటి మనం తీసుకునే బాడీ లెంత్, ఆ బాడీ లెంత్ కరెక్ట్గా వచ్చింది అని అంటే మీకు బాగుంటుంది. ఇప్పుడు అనార్కలి టాప్ అనుకోండి, మీరు అప్పుడు ఫోర్టీనే తీసుకోవాలి, అప్పుడు ఖర్చులు పోను థర్టీనే వస్తుంది, అది అనార్కలికి. ఇట్లా ఫ్రాక్స్ తీసుకున్నప్పుడైతే ఫిఫ్టీన్ తీసుకోండి, లేదా ఫిఫ్టీన్ అండ్ హాఫ్ తీసుకోండి. మీకు fourteen to fourteen and half అయితే మీకు బాడీ లెంత్ వస్తుంది, అప్పుడు ఫ్రాక్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు కలీగి స్టైల్కి అయితే అట్లాగా, మీకు అనార్కలికి దీనికైతే కొద్దిగా వన్ ఇంచు డౌన్ చేసుకోవాలి. హ్యాండ్కి కింద అంచు ఎలా అటాచ్ చేశాను అన్నది ఇదండి.
జస్ట్ క్రేప్ క్లాత్ని నేను లోపల వైపుకి ఫోల్డింగ్ చేసి ఇట్లాగా కట్ వర్క్ ఉన్నది బయటకు కనపడేలాగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నానండి. ఏదైనా అంతే, బ్లౌజెస్కి ఈ మధ్య కట్ వర్క్ వస్తున్నాయి కదండి, అట్లా కట్ వర్క్ వచ్చింది ఏదైనా కానీ మీరు ఇట్లా కుట్టుకోండి. లైనింగ్ క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసి ఇట్లా మీరు పై వైపుకే చూసుకుంటా కుట్టుకోండి. కట్ వర్క్ నీట్గా కనపడేలాగా చాలా నీట్గా వస్తుంది. మీకు చూడటానికి కూడా బాగుంటుంది. మీకు ఎక్కడ లైనింగ్ బయటికి కనపడదు, మీకు నీట్గా వచ్చేసిద్ది ఆ కట్ వర్క్ అన్నది. ఫైనల్గా స్టిచ్ చేసుకున్నాకైతే నేను దీనికి కత్తిరిగాటు పెట్టేసుకొని చేయికి అట్లానే కింద అటాచ్ చేయాల్సిన పార్ట్కి కూడా కత్తిరిగాటు పెట్టేసేసుకున్నాను. రెండు ఈక్వల్గా రావు కదండి. ఇప్పుడు కిందది హ్యాండ్ పార్ట్ నేను ఎక్కువ తీసుకున్నాను, ఇది అంచు పార్ట్ ఏమో కరెక్ట్గా నా చేయి మెజర్మెంట్ ప్రకారం తీసుకున్నాను కదా. కరెక్ట్గా కత్తిరిగాటు ఎక్కడ వస్తుందో ఆ కత్తిరిగాటు దగ్గర నేను చూసుకొని కుచ్చి పెట్టుకుంటూ వెళ్ళిపోతాను. ఒక రెండు కానీ మూడు కానీ ఎక్కువ రావండి, ఒక రెండు మూడే అంటే తక్కువే పెట్టాను నేను. ఎక్కువ పెట్టుకునేది వేరు, తక్కువ పెట్టుకునేది వేరు కదా, ఇది తక్కువే పెట్టుకున్నాను. పై కుట్టు కూడా వేసేసుకున్నాను నేను. ఫైనల్గా మొత్తం రెడీ అయిన తర్వాత అయితే నేను అంతకుముందు తీ కుట్టిన దానికేమో పింక్ కాస్త కనపడేలా వేశాను. అయితే ఒకళ్ళు సజెషన్ ఇచ్చారు ఏంటంటే మొత్తం ఒకటే హ్యాండ్ టూ సైడ్స్ కూడా ఒకే కలర్ వచ్చి ఉంటే బాగుండేది ఇంకా అనేసి. నాకు నిజమే అనిపించింది. అందుకని ఈసారి అంతా కూడా నేను ఒకటే కలర్లో వచ్చేలాగా అయితే ట్రై చేశాను. అంటే అది డబల్ షేడెడ్ కాబట్టి పూర్తిగా అవ్వదు, కాకపోతే కొంత పర్వాలా, రెండు హ్యాండ్స్ అయితే కనుక ఒకే కలర్ వచ్చేలాగా అయితే ట్రై చేశాను నేను. అట్లానే బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ చాలా వరకు కవర్ చేశాను. మరి ఒకే కలర్ రావాలని రాదు, ఎందుకనంటే మళ్ళీ మనకి అంత క్లాత్ ఉండదు కదా, ఎక్కువ కట్ చేస్తే మళ్ళీ ఖచ్చితంగా అండి ఎల్ దగ్గర నుంచి ఎల్ కానీ ఎక్సెల్ కానీ డబల్ ఎక్సెల్ దాకా మీరు ఫోర్ మీటర్స్ గేరా అన్నది ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే మీకు లుక్ రాదు. అదే ఇంకా డ త్రిబుల్ ఎక్సెల్ దాకా వెళ్తే అసలు మీకు శారీ సరిపోదండి. మీరు అప్పుడు ఏం చేయాలి అని అంటే బాడీ పార్ట్కి సపరేట్గా ఇంకేదైనా మ్యాచింగ్ చూసుకొని మీరు తీసుకొని బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో శారీలో నుంచి మీరు త్రీ ఎక్స్లో కుట్టుకుంటే లుక్ రాదండి ఎక్కువ. ఇప్పుడు అంత బొద్దుతనం మీద గేరా రాకపోతే మీకు లుక్ రాదు, ఇంత కష్టపడి కుట్టుకొని ప్రయోజనం ఉండదు కదా. ఇదిగోండి నాదైతే ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది. ఇది నాకు పదిహేడుకే, పదిహేడు లేదా పదహారున్నర సరిపోతుంది నాకు. ఎయిటీన్ ఇంచెస్ అయితే నేను ఖర్చులతో కలిపి పెట్టుకున్నా. ఇప్పుడు ఎయిటీన్ ఇంచెస్ కదండి, అంటే థర్టీ ఎయిట్ కదా మొత్తం కలిపి, థర్టీ సిక్స్ కదా మొత్తం కలిపి. అయితే మొత్తం నాలుగు మీటర్లు నేను గేరా కింద ఉంచుకున్నాను కదా. నాలుగు మీటర్లు అంటే ఒక మీటర్కి వచ్చేసరికి థర్టీ నైన్ అండ్ హాఫ్ వస్తుందండి. పోనీ థర్టీ నైన్ వేసుకోండి, థర్టీ నైన్ ఫార్టీ వేసేసుకున్నాం మనము. అలా చూసుకుంటే ఫార్టీ ఇంటూ ఫోర్ అప్పుడు ఎంత వస్తుంది, మూడు వందల అరవయో ఎంత వస్తుంది కదండి. అట్లాగా మీరు డివైడెడ్ బై థర్టీ సిక్స్ వేసుకుంటే మీకు ఫోర్ అండ్ హాఫ్ వస్తుందండి. ఇప్పుడు నా మెజర్మెంట్ నాకు అలవాటు అయిపోయింది కదా, అందువల్ల చెప్తున్నాను. ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ మీటర్స్లో ఫోర్ అండ్ హాఫ్ ఒక్కొక్క ప్రిల్లు పడిద్ది నాకు. ఆ ఫోర్ అండ్ హాఫ్ అయితే మీకు పర్ఫెక్ట్గా ఈ థర్టీ ఎయిట్ నడుము మీకు వచ్చిందనుకోండి కొలత, ఇదే వస్తుందండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా కనుక మీరు కట్ చేసుకుంటే నడుము థర్టీ ఎయిటే వస్తుంది, ప్రిల్స్ ఇలా వస్తాయండి ఈక్వల్గా. ఇంత నీట్గా మీరు లెహంగాస్కి కూడా సేమ్ ఇదే లాగా. ఫస్ట్ అయితే ఒక వన్ ఇంచ్ అంత నేను సైడ్ జాయింట్లకు వెళ్ళిపోద్ది కదండి, అందుకని వదిలేసాను. తర్వాత ఏం చేయాలంటే ఒక అరించ్ అంతా జస్ట్ టిక్ చేసుకోండి. చేసుకొని నాలుగు ఇంచులకు టిక్ చేసుకోండి, అంటే మొత్తం కలిపి నాలుగున్నర అంతే కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఎక్కడైతే టిక్ చేసుకున్నానో ఆ నాలుగు ఇంచులు అది తీసుకెళ్ళి ఆ ముందున టిక్ చేసుకున్నాను కదా అరించు తర్వాత అక్కడికి నేనైతే పెట్టుకున్నాను. మళ్ళీ అరించు, మీరు ఏం లేదండి నాలుగున్నరలో ఒకటి అరించు, ఒకటి నాలుగు, మళ్ళీ అరించు నాలుగు, అరించు నాలుగు, అలా ఫస్ట్ టిక్ చేసుకుంటా వచ్చేయండి. కార్నర్లో స్టార్టింగు ప్లస్ చివర ఎడ్జ్లో వన్ ఇంచ్ మటుకు వదిలేయండి, ఎందుకంటే సైడ్ జాయింట్ అవుతుంది కదా ఆ ప్లేస్ అనమాట అది. ఏదైనా మీరు ఫస్ట్ అయితే ముప్పై ఎనిమిది కనుక మీకు నడుము వచ్చి నాలుగు మీటర్లు కనుక మీరు కట్ చేస్తే మీరు కళ్ళు మూసుకొని ఇదే మెజర్మెంట్ పెట్టుకుంటా వెళ్ళిపోండి. మీరు ఎల్ సైజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఇది సరిపోతుంది. ఎల్ సైజ్ అయినా ఎక్సెల్ దాకా కూడా ఇదే సరిపోతుంది మెజర్మెంట్ మీకు. ఒక అరించు టిక్ చేసుకోండి, నాలుగు ఇంచులకు మళ్ళీ టిక్ చేసుకోండి, ఒక అరించుకు టిక్ చేసుకోండి, నాలుగు ఇంచులకు టిక్ చేసుకోండి. అట్లా టిక్ చేసుకున్న తర్వాత అయితే మనము ఇదిగోండి నీట్గా గుండు సూదులతో అయితే మీకు పెట్టి చూపిస్తున్నాను నేను, ఎందుకంటే లాంగ్ వీడియో అయిపోతుందండి ఇది. ఈ ప్రిల్స్ది నేను లెహంగా మా పాపది కుట్టాలనుకుంటున్నాను. ఆ ప్రిల్స్ అసలు ఎట్లా పెట్టుకుంటారు, ఐరన్ ప్లీట్స్ ఎట్లా వస్తాయి అన్నది మీకు ఖచ్చితంగా నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇందులో అయితే జస్ట్ మీకు చూపిస్తున్నాను, కానీ పర్ఫెక్ట్గా వచ్చేసిద్దండి మీకు. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేసినా మీకు రాకపోతే కనుక నేను మళ్ళీ వీడియో పెడతానండి, లంగాకి పెడతాను. మీకు ఈ సిల్క్ క్లాత్ కన్నా లెంగా అయితే మీకు ఇంకా నీట్గా తెలిసిపోద్ది. ఇది నాకు అలవాటు అవటం వల్ల మా ఫ్రెండ్ పెడుతుంది ఇట్లాగా ప్రిల్స్, మాకు అలవాటే కదా, అందువల్ల ఏంటంటే మిషన్ మీదే ఇట్లా టిక్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోతాము. చూపించడం అంటే కాస్త అంతగా రావట్లేదు, కానీ ఇదే ఇలాగే ఒక అరించు మళ్ళీ నాలుగించులు, అరించు నాలుగించులు. ఒకసారి అయితే దగ్గర నుంచి చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇది నాకు చూపించడానికి రాలేదు వీడియో తీయటానికి, అయినా ఒకసారి చూపిస్తాను. చాలా ఈజీగానే ఉంటుంది. ఒక టిక్కులు పెట్టుకోవడానికే మీకు ఒక పది నిమిషాల టైం అయితే పట్టిద్ది, కానీ టిక్కులు పెట్టుకున్న తర్వాత ఈవెన్గా వస్తాయండి, చాలా నీట్గా వస్తాయి అసలు. ఆరించును వదిలేయాలన్నమాట. ఎక్కడైతే మనం ఆరించు టిక్కు పెట్టుకున్నామో ఆరించును వదిలేసి మళ్ళీ ఫోర్ ఇంచుల్ని తీసుకొచ్చి ఆరించు దగ్గర కలుపుకోవాలి. మళ్ళీ ఆరించు దగ్గర వదిలేస్తాం కదా. మీకు దగ్గర నుంచి నేను వీడియో తీసానో లేదో తెలియలేదు, దగ్గర నుంచి తీయలేదు అనుకుంటా అండి. మీకు చెప్తున్నాను కదా, వచ్చేసిద్దండి మీకు. అసలు పెట్టుకుంటా వస్తే మీకే తెలిసిపోద్ది. చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది. ముందు అసలు చూడటానికి చాలా బాగా అనిపిస్తుంది, నీట్గా ఒకేలాగా. బొటిక్ బొటిక్ అంటున్నారు కదండి జనాలందరూ, అట్లానే మీరు స్టిచ్ చేయొచ్చు, నీట్గా వచ్చిద్ది మీకు కూడా. ఇదిగోండి కొన్ని పెడితేనే చూడండి మీకే అర్థమైపోతుంది ఎట్లా ఉందో. నచ్చితే కనుక లైక్ చేయండి.
పూర్తిగా కుట్టిన తర్వాత కనుక ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. జస్ట్ ఇట్లా క్రాస్గా తీసుకున్నానని చెప్పాను కదా మీతో. ఇది లాస్ట్ టైము అసలు ఇన్స్టాలో బాగా పాపులర్ అయిన వీడియో అయితే ఇదేనండి. చాలామంది చాలా రిక్వెస్ట్ చేశారు లాంగ్ వీడియో పెట్టమని. నాకే లేట్ అయిపోయిందండి, కాస్త ఫెస్టివల్స్ రావడం, తర్వాత మా మావయ్య సంవత్సరికం అని చెప్పి మేము ఊరు వెళ్ళటము, ఇలాగా లేట్ అయిపోయింది. ఫైనల్గా అయితే పెట్టానండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా ఈజీనేనండి, చెప్తున్నాను కదా, మన దగ్గర టాలెంట్ ఉంటే మనం ఎట్లా అయినా డిజైన్ చేసుకోవచ్చు. నేను చేసింది అందులో ఏమీ లేదు, జస్ట్ ఆ డిజైన్ చేతులకి ఇవ్వకుండా క్రాస్గా ఇచ్చాను, చేతులకి వచ్చేసరికి బుట్ట చేతుల్లో ఇచ్చాను. దానివల్ల ఆటోమేటిక్గా లుక్ అనిపిస్తుంది. మనం కాస్త ఆలోచించగలిగితే కనుక డిఫరెంట్ డిఫరెంట్గా మనమే చేసుకోగలుగుతాం. బాయ్.